Hi, hello, welcome back to our channel. ఈరోజు నేను మీకు వీడియోలో అండర్ 300 లోపలే బర్త్డేకి సింపుల్గా ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, క్లియర్గా చెప్తాను. అలాగే నా చిన్న చిన్న ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఒక బ్లూ కలర్ చూస్ చేసుకొని ఆ బ్లూ కలర్ ఒక ప్యాకెట్ మొత్తం తెచ్చుకున్నాను అనమాట. బెలూన్స్ అవైతే 120 పడ్డాయి. ఇక వాటిలోకి మిక్స్ వైట్ కలర్ తీసుకున్నాము, అవి ఒక 10 తీసుకున్నాము. అవి విడిగా తీసుకున్నాం కాబట్టి ఒక్కో బెలూన్ 3 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక మా చెల్లి ఎక్కువ ఊపింది, నేను అసలు ఎక్కువ ఊపలేకపోయాను, ఎందుకంటే మా దగ్గర పంపు కూడా లేదు. చెప్పాను కదా, ఏ పరికరాలు లేవు, మేము జస్ట్ విడివిడిగా కొనుక్కొని ఆ తర్వాత ఇలా ట్రై చేసామన్నమాట. పర్లేదు, బాగానే వచ్చింది. లాస్ట్ ఇయర్ మా పిల్లల బర్త్డేకి అయితే 5000 తీసుకున్నారు. అసలు నేను అనుకున్నాను మనం కడితే అంత నీట్గా రావేమో అని, కానీ థ్రెడ్కి టై చేశాను నేను. మీకు వీడియోలో చూపిస్తాను కదా, అప్పుడు మీకు అర్థమవుతుంది. థ్రెడ్కి టై చేసినప్పుడు అనిపించింది పర్లేదు, మనం టై చేస్తే కూడా బాగానే ఫార్మేట్లో వస్తున్నాయి. దీనిగా నేను లాస్ట్ ఇయర్ 5000 పెట్టి చేపించామా అనిపించింది అనమాట. ఆ వీడియోని కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, చూడండి. ఇకైతే మేము ఇక్కడ ఫస్ట్ ఏ ప్లానింగ్ ఏం లేదు, 2 2 బెలూన్స్ ఇలా క్రిస్ క్రాస్ చేసి ముడేసి ఆ తర్వాత ఆ రెండింటిని క్రిస్ క్రాస్గా ముడేసి పక్కన పెట్టేస్తున్నాము. ఇక బెలూన్స్ అన్నీ అలాగా మా ఊపిరితోనే ఊదేసి ఆ తర్వాత చిలుక్కి ఇలా దారం కట్టేసి ఏదో ప్రయోగాలు అయితే స్టార్ట్ చేసాము. పర్లేదు, బాగానే టై అవుతున్నాయి, చాలా టైట్గా ఉంటున్నాయి అన్నమాట. భలే అనిపించింది అలా అవి ఫార్మేట్లో ఉంటుంటే. ఇక అప్పుడు మాట్లాడుకుంటా ఉన్నామన్నమాట. చాలా బాగుంది, అంటే భలే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కొన్ని వర్క్స్, అలాగే ఇది కూడా అనమాట. కానీ ఏమైందంటే మేము ఇక్కడ 4 4 టై చేసాం కదా, ఇవెత్తి మేము అంతా టై చేసి ఆ తర్వాత మేము ఎక్కడైతే పెట్టాలనుకున్నామో అక్కడ పెడదాం అనుకునేసరికి చాలా లావుగా అనిపించాయి, అంటే ఒక కొండలాగా అయిపోయింది. ఇక మా చెల్లి అయితే అస్సలు ఒప్పుకోలేదు, మళ్ళీ మొత్తం తీసి ఆ టై చేసిన 2 2 బెలూన్స్ క్రిస్ క్రాస్ చేసినవి అన్నీ తీసి 3 3 టై చేసామన్నమాట. ఈసారి ఏం చేసామంటే 2 బ్లూ బెలూన్స్ అలాగే ఒక వైట్ బెలూన్ని టై చేసామన్నమాట. అప్పుడైతే మధ్య మధ్యలో వేరే కలర్ యాడ్ చేయడానికి ఎక్కువ వైట్ తీసుకోలేదు కాబట్టి ఇలా అయితే సరిపోతాయని చెప్పేసి ఇలా చేసామన్నమాట. ఏదైనా పని చేయడం చాలా ఈజీయే, కానీ దాన్ని ఇలా ముడులు ఇప్పాలంటే చాలా కష్టం కదా. ఇక అలాగే చాలా ఓపికగా మొత్తం తీసామన్నమాట. తీసి ఇలా ఒకటి ప్లెయిన్ అంటే మొత్తం బ్లూతోని, ఇంకొకటేమో వైట్ కలిసింది. ఇలా క్రిస్ క్రాస్గా ఈసారి దారం చుట్టానమాట. ఈసారి కొంచెం సైజ్ తక్కువగా వచ్చింది, పర్లేదు మేము అనుకున్నట్లుగానే వచ్చింది. బట్ మేము ముందే ప్లాన్డ్గా అనుకొని ఉండుంటే ఇంకా బాగుండేది, కొంచెం రిస్క్ తగ్గేదన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఏ కలర్ అయితే అనుకుంటున్నారో అవన్నీ ఇలా టై చేసుకొని మంచిగా థ్రెడ్ తోటి ఆ బెలూన్కి ఈ బెలూన్కి ఊడిపోకుండా, ఎందుకంటే బెలూన్ మధ్యలో థ్రెడ్ దూరిస్తే అస్సలు రాదు అది బయటకైతే. ఇంకోటి ఏం చెప్తానంటే, దారం అనేది సిల్క్ కాకుండా కాటన్ అయితే ఇంకా అస్సలు కదలదు. నేనైతే వైట్ కలర్ దారమే తీసుకొని 4-5 లైన్స్ వేసుకున్నాను అనమాట. ఇంకా పురుకోస్ అంటారు కదా, అది కూడా చాలా టైట్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇలా బ్యాక్గ్రౌండ్కి అయితే ఇది తీసుకొచ్చాము. ఇది ఒక 65 రూపీస్ పడింది. బాగానే ఉంది, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో, లేకపోతే తెగిపోతుంది. ఇంకా అది సెట్ చేయగానే ఇలా బెలూన్స్ అయితే మేము ముందే పెట్టి చూసుకున్నాము, పర్లేదు బాగానే నచ్చిందనమాట. సో వైట్ బెలూన్స్ ఒక్కో సైడ్ ఇలా వచ్చేలా ఒక 4 కనిపిస్తున్నాయి, ఒక 4 కనిపించకుండా అటు సైడ్కి వెళ్ళిపోయాయి. నేను అలానే పెట్టాను, వరుసగా ఉంటే బాగుండదని చెప్పేసి. ఇక ఇలా డబుల్ టేప్ తెచ్చుకొని ఆ డబుల్ టేప్ తోటి ఇలా స్టిక్ చేసాము. కానీ అది కూడా మమ్మల్ని ఏడిపించేసింది అనమాట. ఫ్యాన్ వేస్తే ఆ స్టిక్కింగ్ అనేది ఊడిపోతుంది. ఆ తర్వాత పైన థ్రెడ్ కట్టి మా నాన్న ఇంకొక డబుల్ టేప్ని కొంచెం యాడ్ చేశాడు. ఇంకా నేను ఇక్కడ డబుల్ టేప్ కొన్నే యాడ్ చేశాను, కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి, అప్పుడు కానీ అది గట్టిగా ఉండదు. కొంచెం బెలూన్స్ ఉన్నాయి కదా అందుకని. ఇంకా అట్ the time నేను గారెలు కూడా చేస్తున్నాను అనమాట. ఇక గారెలు అయితే నేను అంటే ఎవరికైనా పెట్టాలి ఇంట్లో వాళ్ళకి కాకుండా అనుకున్నప్పుడు ఇలానే చేస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా మంచి షేప్ వస్తుంది అనమాట. సో ఆ రోజైతే నేను ఏమేమి వంటలు చేశానో అవన్నీ వీడియో తీసి పెడదాం అనుకున్నాను, అసలు అవ్వలేదు. చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే బగారా రైస్, ఇలా చాలా వంటకాలు చేసుకున్నాము, పరమాన్నం. ఇక మా పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు. ఈ లోపల మేమైతే ఈ డెకరేషన్ అంతా పూర్తి చేసుకోవాలని చెప్పేసి గబగబా చేస్తున్నాం అనమాట. ఇక గారెలు అన్నీ వేసేసాను, బాండి నిండా వేసేసి ఆ చేతికి అంటించుకున్న డబల్ టేప్ని మళ్ళీ అంటించాలి కదా, అది మొత్తం నీట్గా అంటించేసాను అనమాట. అంటించేసి ఇక మధ్యలో హ్యాపీ బర్త్డే ట్యాగ్ తీసుకొని శ్రీకాంత్ ఏప్రిల్ 1 బర్త్డే అయితే ఆ రోజు, అంటే ముందు రోజు నైట్ ఎక్కితే ఆ రోజు వచ్చాడనమాట. సో ఇది టేప్ తీసుకురాలేదు, తను తీసుకొచ్చాడు. ఇది 85 రూపీస్ అలా పడిందంట. సో ఇది ఒక 85, బ్యాక్గ్రౌండ్ ఒక 65, బెలూన్స్ ఒక 120 పడింది అంతే. పర్లేదు, నాకైతే నచ్చింది. మీకు ఏ కలర్ కావాలంటే అది తీసుకోండి. బట్ మేము వెళ్ళిన దగ్గర అంత కలెక్షన్ ఏం లేకుండేసరికి మేము వీటితో అయితే అడ్జస్ట్ అయిపోయాము. కానీ పర్లేదు, మేమైతే సాటిస్ఫైడ్. అంత ప్లానింగ్ ఏం లేకున్నా కూడా మంచిగానే అనిపించింది. నేను ఇక్కడ ఎక్కువ మెన్షన్ చేసేది ఏంటంటే బడ్జెట్లో పర్లేదు, మనం చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఉన్నాయి సెట్స్. ఆన్లైన్లో ఏంటంటే కొన్ని బెలూన్స్ డ్యామేజ్డ్గా వస్తున్నాయి. సో చాలా రివ్యూస్ అలానే ఉన్నాయి. అందుకని నేను ఆన్లైన్లో పెట్టుకోకుండా ఇలా విడివిడిగా తీసుకున్నాను. నాకు ఏవైతే కావాలో అవి. ఇలా హ్యాపీ బర్త్డే అని సెట్ చేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాత పిల్లలకి కొంచెం ఎర్లీ కానీ కొంచెం మంచిగా ఫొటోస్ అలా తీసుకున్నాము. బర్త్డే వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.